నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అండి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. తాతగారు బెంగెడేసుకున్నారు అంకుల్ గారికి మనవరాల మీద. అగోండి వీడియోలో చూసుకుంటున్నారు అనమాట. మనవరాలని పంపలేదు కదా వాళ్ళ అమ్మాయి, అందుకని వీడియోలో చూసుకొని ఓ మురిసిపోయి నవ్వుకుంటున్నారండి. ఆ వీడియో మనవరాలు ఉన్నంతసేపు ఆ వీడియో చూస్తున్నారు. ఆ వీడియోలో మనవరాలు పాత్ర ఎంతవరకు ఉందో అంతవరకుని, తర్వాత మేము వస్తున్నాం అనుకోండి మాదో లేకపోతే ఇంకొకరిదో తీసేస్తున్నారు. <laughs> అదిగోండి తీస్తారు. ఇగోండి ఇప్పుడు కూతుర్ని బతిలాడుతున్నాడు చూడండి టీ తాగమని.
టీ తాగా.
Hello everyone, welcome to Gowri
ఇదిగో. tea తాగిపోతుంది.
ఈరోజు మన ఛానల్లో చాలా మంది రిక్వెస్ట్ చేసిన ఒక మోస్ట్ బ్యూటిఫుల్ అండ్ సింపుల్ రెమెడీ డ్రింక్, అంటే ఇంటర్నల్గా డిటాక్సిఫై చేస్తూ మన స్కిన్ని బ్రైటనింగ్ చేస్తూ అలాగే మన స్కిన్లో ఉన్న బోల్డ్ ప్రాబ్లమ్స్ ట్రీట్ చేయడంలో హెల్ప్ చేసే ఒక బ్యూటిఫుల్ డ్రింక్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
డబ్బులు ఎప్పుడు ఖర్చు పెట్టలేదు నేను. ఏంటి అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి కదా.
చూసారు కదండి, కూతురికి అలా బతిలాడి టీ ఇస్తున్నారు. అయితే రోజు ఉంటుందండి ఈ డ్రామా ఇంట్లో, ఏదో ఒక విషయంలో అలా ఉంటానే ఉంటుంది. సరే వాళ్ళు సురేష్ వాళ్ళకి భోజనం వండి పట్టుకెళ్దామని చికెను గోంగూర కర్రీ వండుదామని గోంగూర తెచ్చామండి. అమ్మ వచ్చింది, ఇంకా అమ్మ నేను గోంగూర ఒలిసేస్తున్నాము. పిల్లలేమో గబగబా ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసేస్తున్నారండి. తలా ఒక పని చేసుకుంటే అయిపోద్ది కదా. ఇంకా ఝాన్సీ ఏమో కూరగాయలు కోసేస్తుంది, మన పొట్టమ్మ ఏమో సాంబార్ తాలింపు పెట్టేస్తుందండి. ఎలా చేయాలో చెప్తున్నాను, ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇగోండి ఇక్కడేమో క్యాండీ బాబు అల్లరి చేయట్లేదంట. వాళ్ళ అమ్మ అంటుంది నా కొడుకు కూడా సాయం చేసేస్తున్నాడు అన్నిటికి అంటుంది. ఏం సాయం చేసేస్తున్నాడు అమ్మ అంటే అల్లరి చేయట్లేదంటండి, అదే సాయం అంట. ఇంకోండి ఇక్కడేమో అంకుల్ గారు పొయ్యి రాజేసేస్తున్నారు బయట కూరకని, తర్వాత వీలైతే అన్నం కూడా పెట్టేద్దామని. మొన్నట్లాగా ఎక్కువ మందికి కాదండి, తక్కువ మందే, 12 మంది అంట. ఫోన్ చేసి అడిగాను ఎంతమంది బాబు అంటే 12 మంది అమ్మ అన్నారు.
చేస్తున్నారా నువ్వు?
గోంగూర పెట్టేసుకున్నాడు.
ఏం సాయం చేస్తున్నావు? ఆ కొడుకు సాయం చేస్తున్నాడు అంటుంది మీ అమ్మ. ఏయ్
ఆడే గోల చేయట్లే, సాయం కదా.
అబ్బో, గోల చేయకపోతే సాయమేనా? ఎరా రేయ్.
నలుగురు పుట్టినాక వదిలేసిపోయారు.
నిన్నా?
ఏమో.
అమ్మని సరదాగా మా నాన్న ప్రేమించావా అమ్మ అని అడుగుతుంటే అమ్మ తెగ నవ్వేసుకుంటుందండి. ఇంకా అదే
ఆ?
ఏమా ఎలా ఊరుతుంది?
ఆ? ప్రేమించలేదా? నిజం చెప్పు.
నేను ప్రేమించలేదమ్మా.
ఆ? ప్రేమించకుండా నలుగురు పిల్లలు ఎలా పుట్టారమ్మా? ఆ? నాకే చూసి చెప్పు, నువ్వు ప్రేమించలేదా మా నాన్నే? ఇలా తిరుగు.
అలాగే.
ఆ? ప్రేమించలేదా? ఏమోనమ్మా అంటారేంటి?
కింద తెచ్చిరాయమ్మా.
ఆ?
నువ్వు తొందరగా తాలింపు వేసావు అనుకో, వంకాయలు కూడా కోసేస్తాం. ఆవాలు తెప్పించావు మరి.
అవన్నీ వాళ్ళు తుడుతారులే, అవి తుడుతారులే వాళ్ళు.
నేను వెళ్తున్నాను.
అలాగే, thank you, thank you.
నీకు మాకమ్మ పిల్లకాయలు.
అమ్మ ఉన్నంతసేపు అలా సరదాగా మాట్లాడుకుంటాంలేండి. అయితే ఇంకా గోంగూర ఒలిసేసింది అమ్మ. ఇంకా కాళ్ళన్నీ బయట పారేస్తానమ్మా అని పట్టుకెళ్ళి పారేసిందండి. ఇంకా అలాగే అమ్మ వెళ్ళిపోతుంది. సరే ఇంకా మేము కూడా ఇంకా కూరలు అవి వండాలి కదా, రెడీ చేసేస్తున్నాం అన్నీని. ఇక్కడ నవ్య ఏమో గోంగూర కడిగేస్తుందండి. మొత్తం 3 సార్లు కడిగేయమ్మ గోంగూర అని చెప్తే ఇంకా మోటార్ వేసి మోటార్ నీళ్ళతో 3 సార్లు కడిగేసింది. ఇంక తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టేసి పచ్చిమిరపకాయలు వేసి పొయ్యి మీద పెట్టేసి ఇంకా అది ఉడికించేసాక కూర తాలింపు వేస్తాం కదండి. ఇంకా మేమైతే అలాగే చేస్తాం. మరి ఎక్కువ కర్రీ అనుకోండి, మొన్న అయితే సింహాచలం గారు ఉడకబెట్టకుండానే గోంగూర వేసేసి చేసేసారు. ఎక్కువలో అవడం వల్ల దాంట్లోనే గోంగూర ఉడికిపోయిందండి. ఆ రోజు కూడా కూర చాలా బాగుంది. అయితే ఇంకా నేనైతే ఇలాగ ఉడకబెట్టి పచ్చిమిరపకాయలను గోంగూర వేసి ముందు ఉడకబెట్టేసి అప్పుడు కూర అంతా ఉడికాక అప్పుడు వేస్తానండి. ఇంకా నవ్య వెళ్ళి ఇంకా పొయ్యి మీద ఎడేసింది పచ్చిమిరపకాయలు వేసేసి, ఇంకా అది ఉడుకుతుంది. ఇదిగోండి ఇక్కడేమో దివ్య సాంబార్ తాలింపు పెట్టింది కదా, ఒకసారి చూడమ్మా వచ్చి ఎలా చెప్పావో అలా చేశాను, ఒకసారి ఉప్పు కారం అన్నీ చూడంటే ఇంకొచ్చి చూస్తున్నానండి. కలిపి అన్నీ సరిపోయాయి. ఇంక సాంబార్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేసి ఇక్కడికి వెళ్ళి ఇంకా గోంగూర రుబ్బేసి కూర తాలింపు వేసేస్తుంది అనమాట దివ్య. అయితే నేనైతే వీడియో తీస్తున్నానండి. ఝాన్సీ ఏమో కూర కడిగేస్తుంది. 2 కేజీలు కూర తెచ్చామండి. 3 కట్టలేమో గోంగూర అని. సరిపోయిందిలేండి, చాలా బాగా వచ్చింది కూర కూడా వండాక. 3 కట్టలన్నా కొంచెం పెద్దగానే ఉంటాయండి మా తునిలో అయితే. అంటే కొంచెం సిటీల్లో అయితే చాలా తక్కువ ఉంటాయి. అంటే చిన్నది మామూలుగా చాలా తక్కువ కట్టలు ఉంటాయండి. అది కట్ట అంటారు, కొత్తిమీర కట్టలా కొద్దిగా ఉంటుంది. మాకైతే కొంచెం పెద్ద పెద్దగానే కడతారు కట్టలు. అయితే 3 కట్టలు తెచ్చారు. ఆ 3 కట్టలు ఒలిసేసి ఉడకబెట్టేసాం కదా. ఇంక ఇక్కడ ఝాన్సీ ఏమో కూర కడిగేసి ఇచ్చేసాక దివ్య ఏమో అక్కడ గోంగూర రుబ్బేస్తుందండి. మెత్తగా రుబ్బేసాక ఇంకా కూర కూడా తాలింపు పెట్టేసి ఉల్లిపాయలు అవి వేగాక మాంసం వేస్తాం కదా, అలాగే వేసేసారు కూర. చాలామంది అంటే రకరకాలుగా వండుతారు అనుకోండి, ఎవరు వెరైటీ వాళ్ళది. ఇందులో ప్రత్యేకం అంటూ ఏముండదు. ఈలోపు
400 జల్లెడ కొన్నాను. అంబుల పొదలు ఆ అన్నయ్య అడిగాడు.
మొన్న స్వాతి వాళ్ళ ఆయన పిఠాపురం వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదండి, వాళ్ళకి సామానం కొనడానికి వెళ్ళారు. వెళ్తే అక్కడ జల్లీలు బాగున్నాయంటే నాకు ఒకటి తెమ్మన్నాను, అయితే తీసుకున్నారనమాట. పంపించింది స్వాతి. మన అమ్ముల పొదలు అడిగారండి. అంటే పినిహాస్కి అప్పుడు వేసారు కదా యాసం, ఏం యాసం అండి అది, అదే అల్లూరి సీతారామరాజు యాసం. ఆ యాసం వేసినప్పుడు అమ్ముల పొద ఉంది కదమ్మా, అదొకసారి కావాలని మన పక్కింటి వాళ్ళు అడిగితే సరేనని తెప్పించానండి. స్వాతి దగ్గర ఉంది, బాణం ఎరగొట్టేసాడంట. ఇంకా ఆ అమ్ముల పొదలో తెప్పించాను అనమాట. అదే స్కూల్లో ఏదో ఉందంటండి, రేపు వేషాలు వేస్తారంట, రాముడి వేషం అవన్నీ. అందుకే అడిగితే సరేలే అని స్వాతి దగ్గర నుంచి తెప్పించాను. 400 పడిందండి జల్లెడి స్టీల్ది. తర్వాత చూపిస్తాను మీకు ఇంకోసారి. ఇది వీడియో కొంచెం పెద్దదైపోతుంది అన్న ఉద్దేశంతో ఇందులో పెట్టలేదు. మన పొట్టమ్మ నేను చెప్పినట్టే చేస్తుంది, మళ్ళీ నాకు తెలుసు అని చెప్తుంది చూడండి.
చూసేయమ్మా. కొంచెం మంట తగలనిచ్చాలా బాగా. గోంగూర వేయకముందే కూర అంతా ఉడికిపోలామా.
నాకు తెలుసమ్మా బాబు, నువ్వు చెప్పకు నాకు. నేను టీచర్ని, నువ్వు స్టూడెంట్.
స్టూడెంట్, నేను స్టూడెంట్ని, నువ్వు టీచర్వా?
నేను టీచర్.
సరే చూద్దాం. టైం అలా వచ్చేసింది మరి. నిజమే,
ఏంటి?
నువ్వు వెళ్ళి ఎక్కడ నేర్చుకున్నావమ్మా? క్లాసులు చెప్పించుకున్నావా?
నా చేతిలో ఉందమ్మా, ఇన్ my hand.
ఆ, ఆ.
అవునమ్మా, అన్నీ మాడిపోయిన వాసన,
మాడిపోయిన అన్నాలో మాడిపోయిన కూర.
మాడిపోయిన అన్నారు కాదబ్బా.
నువ్వే.
నువ్వు జిగురు
మాడి ఏ రోజన్నా అన్నం మాడకుండా పెడుతుందమ్మా.
సార్లు.
ఏంటి?
చూసారండి ఏమంటుందో మన పుట్టమ్మ. అయితే కొంచెం గోంగూర పులుపు తక్కువగా ఉందని చిన్న చింతపండు వేయమన్నానండి. సరే ఇంకా చింతపండు పిసికి వేస్తుంది అనమాట. ఇంక కూర వేసేసాక ఉప్పు కారం అన్నీ వేసాక బాగా పట్టాక అప్పుడు గోంగూర వేస్తాం కదండి. ఈ లోపు ఆటో వచ్చింది.
ఫోన్ చేసింది కదా. ఓ అన్నయ్య వచ్చాడు అప్పుడే.
అయిపోయిందిలే ఇంకేటి.
దా. కాదు, క్యాన్లు చూడమ్మా, అన్నం అయిపోయిందా?
అన్నం ఇంకా అవలేదు.
ఆ? అదే నేను వంట అయ్యాక చేస్తానన్నాను.
రాని లోనకు రా.
లోనికి రా బాబు, మంచినీళ్ళు అన్నయ్య చాలు.
ఇక్కడ పెద్ద ఆయన వచ్చి ఎంతో కొంత ఇయ్యమ్మా అంటే 10 రూపాయలు ఇయ్యండి అమ్మా అని చెప్తే ఇంక ఝాన్సీ ఇచ్చి పంపించిందండి. ఇంక వంటలు అయితే అయిపోయాయి. పొయ్యి మీద ఏమో కూర చేస్తారు, స్టవ్ మీద ఏమో సాంబారుని రైసు చేసేసారు. దివ్య కూర తోడేస్తుందండి ఇంకా క్యాన్లోకి, అలాగే ఝాన్సీ ఏమో సాంబార్ పోసేస్తుంది. అయితే దివ్య 12 గంటలకు వస్తాను డ్యూటీకి, రేపు కొంచెం పని ఉంది అన్నట్టుగా పర్మిషన్ అడిగిందంటండి. అంటే పొద్దున్న 12 గంటలకు వెళ్తే మళ్ళీ ఒక 2 గంటలు లేటుగానే వస్తుందిలేండి, 2 గంటలు లేటుగా వెళ్ళినందుకు. అయితే ఇంకా సరేనమ్మా అన్నారంట సార్లు కూడా. ఊపిరితిత్తుల ప్రాబ్లం రాకముందు నేనైతే ఒక్కదాన్నే ఒకరు సాయం తీసుకొని గబగబా చాలా చకచకలాడుతూ చేసేదాన్నండి. ఒక 30 మంది దాకా వంట చేసేదాన్ని. ఇంకా ప్రాబ్లం వచ్చాక ఇంక నేను చేయలేకపోతున్నాను అనుకోండి, పిల్లలతోటే చెప్పి చేయించుకుంటాను. ఇంకా వాళ్ళు కూడా చేస్తారులేండి. ఇంకా నాకు కొంచెం ఆయాసం వచ్చేస్తుంది కదా, ఏమన్నా బరువులు ఎత్తాలన్నా కొంచెం ఏదన్నా చేయాలన్నా, అందుకని ఇంక వాళ్ళే చేస్తారండి. మ్యాక్సిమం పని అంతా వాళ్ళే చేసుకుంటారు. ఎప్పుడన్నా కూరలు అలాంటివి అయితే నేను చేస్తాను, కానీ మిగతా పని అంతా పిల్లలే చేసుకుంటారు. ఇంకా అన్నం పట్టుకెళ్ళిపోమంటే ఇంకా పట్టుకెళ్ళిపోతున్నారండి ఆటోలో పెట్టేయడానికి. బాబు వచ్చాడు ఆటో వేసుకొని, ఇంకా దివ్య కూడా బయలుదేరిపోతుంది. బాయ్ చెప్తుందండి. అయితే ఆడి మట్టుకు ఇంక పాపం రోజు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏడడం, ఆ గేట్లు అట్టుకొని ఒక అరగంట అన్నా అక్కడే తపస్సు చేస్తాడండి ఆడు. రోజు అదే పనండి, ఇంకంటే ఏడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు వాళ్ళు వెళ్ళిపోతున్నారని. ఇంక భోజనాలు ఆటోలో పంపించేస్తాం కదండి. అసలు నేను వెళ్ళాలి, అంకుల్ గారేమో నాకు ఖాళీ లేదు మళ్ళీ నేను తీసుకురావడానికి అన్నారు.
బాయ్.
నేను వెళ్ళినా మళ్ళీ తీసుకురావడానికి అంకుల్ గారు రావాలండి. ఇంకా ఆయన కుదరదన్నారని నేను వెళ్ళలేదు. ఇంకా ఆటోలో అయితే భోజనాలు పంపించాను. ఈ వీడియో ఇంతేనండి. <laughs> ఉంటానండి మరి, బాయ్ అండి.